ఈరోజు మీ అందరితో కూడా వచ్చేసి ఈ కౌంటింగ్ గురించి తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారము మనకు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. సో మనకు జిల్లాకు సంబంధించి కౌంటింగ్ సెంటర్ అనేది ఒకటే లొకేషను. మనకు కనుపర్తిపాడు, నెల్లూరు మండలంలోనే కనుపర్తిపాడులో ఉన్నటువంటి ప్రియదర్శిని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఏదైతే ఉందో అక్కడ ఈ ఓటు లెక్కింపుకు సంబంధించినటువంటి పూర్తి కార్యక్రమం కూడా అక్కడే చేపట్టడం అనేది జరుగుతుంది. మీకు డీటెయిల్డ్గా ఏ కాన్స్టిట్యుయెన్సీ ఎక్కడ వచ్చేసి ఏ రూమ్లో ఓటు లెక్కింపు జరుగుతుందనేది కూడా మీకు ఇచ్చేటువంటి నోట్లో అది ఉంటుంది. అయినప్పటికీ ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను. నెల్లూరు పార్లమెంటుకు సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ మొత్తం కూడా వచ్చేసి Priyadarshini College of Engineering south block I T lab, ground floor I T ల్యాబ్లో ఉంటుంది. కందుకూరుకు సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ కంప్యూటర్ ల్యాబ్లో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి second floor room number three zero వన్లో ఉంటుంది. కావలి నియోజకవర్గం సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి third floor seminar hall number four zero six and assembly నియోజకవర్గం వచ్చేసి third floor class room number four zero nine. ఆత్మకూరుకు సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి third floor class room four zero one and assembly నియోజకవర్గం వచ్చేసి seminar hall four zero five third ఫ్లోర్లో. కోవూరు సంబంధించి నార్త్ బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫిజిక్స్ ల్యాబ్లో, అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి నార్త్ బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో డ్రాయింగ్ హాల్. నెల్లూరు సిటీకి సంబంధించి నార్త్ బ్లాక్లో గ్రౌండ్ ఫ్లోర్లో కెమిస్ట్రీ ల్యాబ్లో assembly segment, north block ground floor lecture hall one zero సెవెన్లో అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నిక మన ఓట్ల లెక్కింపు జరుగుతుంది. నెల్లూరు రూరల్కి సంబంధించి మనకు north block lecture hall three zero six second ఫ్లోర్లో assembly segment, north block second floor lecture hall three zero నైన్లో మనకు అసెంబ్లీ నియోజకవర్గం. ఉదయగిరికి సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో lecture hall one zero four, assembly నియోజకవర్గం వచ్చేసి first floor class room two zero one. Sarvepalli వచ్చేసి సౌత్ బ్లాక్లో సెకండ్ ఫ్లోరు త్రీ not త్రీలో తిరుపతి నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినటువంటి అసెంబ్లీ సెగ్మెంట్ ఇక్కడ లెక్కింపు చేస్తారు. అండ్ అసెంబ్లీ నియోజకవర్గంకు సంబంధించి సౌత్ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్లో సెమినార్ హాల్లో చేయడం అనేది జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి అన్ని అసెంబ్లీ సెగ్మెంట్, అసెంబ్లీ నియోజకవర్గం సెగ్మెంట్ కాదు, అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి వాళ్ళ వాళ్ళ కౌంటింగ్ హాల్లోనే జరుగుతుంది. కేవలం నెల్లూరు రూరల్కి మాత్రం విడిగా ఒక పోస్టల్ బ్యాలెట్ కోసం ఒక కౌంటింగ్ హాల్ అనేది నార్త్ బ్లాక్ సెకండ్ ఫ్లోర్లోనే ఫ్యాకల్టీ రూమ్లో జరుగుతుంది. మనకు సెవెంటీన్ సి ప్రకారం ఏదైతే ఎన్ని ఓట్లు నమోదైన ఈవీఎంలో అని తీసుకుంటే మనకు జిల్లా వ్యాప్తంగా పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల నూట ఎనభై మూడు ఓట్లు మొత్తం ఓట్స్, టోటల్ ఓట్స్ ఈవీఎం ప్రకారం పోలై ఉంది. దీంట్లో పురుషులు తీసుకుంటే ఏడు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు, స్త్రీలు తీసుకుంటే ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది, ఇతరులు డెబ్బై. మొత్తం ఇది ఈవీఎంలో పోలైనటువంటి ఓట్స్. ఈవీఎం కౌంటింగ్కు సంబంధించి మనకు కందుకూరుకు both for A C and A S ఇది చెప్తున్నాను. కందుకూరుకు పద్నాలుగు టేబుళ్ళు ఇరవై రౌండ్లు ఉంటాయి. కావలికి పద్నాలుగు టేబుళ్ళు ఇరవై మూడు రౌండ్లు ఉంటాయి. ఆత్మకూరుకు సంబంధించి పద్నాలుగు టేబుల్ ఇరవై రౌండ్లు ఉంటాయి. కోవూరు పద్నాలుగు టేబుల్ ఇరవై నాలుగు రౌండ్లు ఉంటాయి. నెల్లూరు సిటీ పద్నాలుగు టేబుల్ పద్దెనిమిది రౌండ్లు ఉంటాయి. నెల్లూరు రూరల్ పద్నాలుగు టేబుల్ ఇరవై ఒక్క రౌండ్లు ఉంటాయి. ఉదయగిరి పద్నాలుగు టేబుల్ ఇరవై నాలుగు రౌండ్లు ఉంటాయి. సర్వేపల్లి పద్నాలుగు టేబుల్ ఇరవై ఒక్క రౌండ్లు ఉంటాయి. మొత్తం కూడా పోస్టల్ బ్యాలెట్ తీసుకుంటే మీకు ఇప్పటి వరకు ఈ రోజు వరకు మనకు ఉన్నటువంటి లెక్క ప్రకారం ఎవరైతే voter on election duty and essential సర్వీసెస్లో ఉన్నటువంటి తీసుకుంటే మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే మనకు ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై మూడు. అదేవిధంగా ఎనభై ఐదు వయస్సు దాటిన వాళ్ళు హోమ్ ఓటింగ్లో చేసుకున్నది ఎనిమిది వందల డెబ్బై, వికలాంగులు హోమ్ ఓటింగ్లో చేసుకుంది ఏడు వందల యాభై మూడు. సో మొత్తానికి పోస్టల్ బ్యాలెట్ తీసుకుంటే ఇరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై ఆరు. కేవలం నెల్లూరు పార్లమెంట్ తీసుకుంటే ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఏడు. ఇది సర్వీస్ ఓటర్ కలపకుండా. ఇది నెల్లూరు పార్లమెంటుకు సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్కు కౌంటింగ్కి వచ్చేసి మనకు పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి. నాలుగు రౌండ్లో ఈ ఓటు లెక్కింపు పోస్టల్ బ్యాలెట్ మాత్రం నాలుగు రౌండ్లో విడిగా చేయడం జరుగుతుంది. కౌంటింగ్ సెంటర్లో ఎంట్రీ వచ్చేసి కేవలం ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారు, క్యాండిడేట్ క్యాండిడేట్ ఒక ఎలక్షన్ ఏజెంటు, అదేవిధంగా క్యాండిడేట్ ఆథరైజ్డ్గా నియమించినటువంటి కౌంటింగ్ ఏజెంట్ వాళ్ళని మాత్రమే అలో చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ కోసం తీసుకోబ తీసుకుంటున్నటువంటి స్టాఫ్ వీళ్ళు తప్ప ఎవరిని కూడా లోపల అలౌ చేయడం అనేది ఉండదు. అందరికీ కూడా వచ్చేసి పార్కింగ్ ఫెసిలిటీ మంచిగా మనకు కనుపర్తిపాడులో ఉన్నటువంటి జెడ్పీ హై స్కూల్లో ఏర్పాటు చేసి ఉన్నాము. అక్కడ పది బస్సులు, మినీ బస్సులు, షటిల్ సర్వీస్ కూడా ఆ హండ్రెడ్ మీటర్ లైన్ వరకు తీసుకెళ్ళడానికి కూడా అందరికీ అక్కడ ఏర్పాటు చేసి ఉన్నాము. So these are the arrangements with regard to counting. నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు ఫస్ట్ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఎయిట్ ఓ క్లాక్కి పోస్టల్ బ్యాలెట్తో స్టార్ట్ చేస్తారు అండ్ ఎయిట్ థర్టీకి ఈవీఎం స్టార్ట్ చేస్తారు. అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాల్ విడిగా ఉంది కాబట్టి అసెంబ్లీ సెగ్మెంట్ అది పార్లమెంట్కి సంబంధించిన ఈవీఎం కౌంటింగ్ అంతా కూడా ఎయిట్ ఓ క్లాక్కు ప్రారంభమవుతాయి. సో ఇది క్లుప్తంగా కౌంటింగ్కు సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాను. కౌంటింగ్కు సంబంధించినటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా వచ్చేసి చాలా విస్తృతంగా చర్చించి ఏదైతే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నియమావళి ఉందో పూర్తి స్థాయిలో దాన్ని అమలు చేయాలని ఆలోచనతో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. సో దాని గురించి ఎంత సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఎట్లా చేస్తున్నామనే దాని మీద కూడా ఎస్పీ గారు ఇప్పుడు వివరించి మీకు తెలియజేస్తారు.